ప్రస్తుత సమాజంలో ప్రతి వారికి సెలబ్రిటీ అవ్వాలని చెప్పేసి కోరిక, డబ్బు సంపాదించాలి అని కోరిక. తప్పులేదు, మనం బ్రతకడానికి డబ్బు ముఖ్యం, సమాజంలో గౌరవంగా బ్రతకడానికి సెలబ్రిటీ స్టేటస్ ముఖ్యం. ఈ రెండు మనకు అవసరమే. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సెలబ్రిటీ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఉదాహరణ, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి వృత్తిరీత్యా తన ప్రవృత్తిరీత్యా సెలబ్రిటీ అవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఉదాహరణ, సినిమా స్టార్స్ వాళ్ళ వృత్తి అది కాబట్టి సెలబ్రిటీ అవుతారు. అలాగే ఒక టీవీ యాంకరు, అలాగే ఒక పెద్ద ప్రముఖ బిజినెస్ మ్యాను, అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. కొంతమంది ఏం చేస్తారు అంటే కొంతమందిని విమర్శించడం ద్వారా సెలబ్రిటీ స్టేటస్ పొందాలనుకుంటారు. ఇప్పుడు ఉదాహరణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తీసుకుంటే సోషల్ మీడియాలో ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళని దుమ్మెత్తిపోయడం, ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో పార్టీని దుమ్మెత్తిపోయడం, తీరా మొన్నటి వరకు రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ ఇతరుల మీద యాక్షన్ తీసుకుంటుంది, ఇప్పుడు రూలింగ్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఇతరుల మీద యాక్షన్ తీసుకుంటారు. సో ఓవరాల్గా ఎవరైతే ఈ కామెంట్లు పెడతారో లేదా సోషల్ మీడియాలో పోస్టులు పెడతారో వాళ్ళు సెలబ్రిటీ అవ్వాలనుకుంటారా లేదా తెలియదు, కానీ వాళ్ళు సమస్యల పాలవుతారు. ఇక చాలామంది ఏమైపోయిందంటే సెలబ్రిటీ అవ్వాలంటే సంగీతం నేర్చుకుంటారు, 2 రోజులు కాగానే మా అమ్మాయి మా అబ్బాయి ఎప్పుడు టీవీలో పాడుతుందండి, పాడతా తీయగా ఈ టీవీలో, లేకపోతే జూనియర్ సింగర్స్ ఎప్పుడు పాడుతుందండి, ఇలా అంత తొందర. ఇక ఈ మధ్యన షార్ట్ కట్ వచ్చింది సెలబ్రిటీస్ అవ్వడానికి. ఏంటంటే మరీ ముఖ్యంగా టీవీ, మా తెలుగు టీవీ ఛానల్ వచ్చి హిందూ దేవుళ్ళను తిట్టాలి, హిందూ దేవుళ్లను, హిందూ శాస్త్రాలను, మరీ ముఖ్యంగా జ్యోతిష్యులను గుర్తుంచుకోండి, జ్యోతిష్యులను తిట్టాలి. కరోనా వైరస్ వచ్చింది, జ్యోతిష్యులు చెప్పినారా కరోనా వైరస్ వస్తుంది అని మీరు తిట్టగలగాలి టీవీలో కూర్చొని. అలాగే ఒక క్షిపణి ప్రయోగం, మన శాటిలైట్ ప్రయోగం జరుగుతుంది, అది ఫెయిల్యూర్ అయిందనుకోండి, జ్యోతిష్కులు చెప్పగలిగినారా ఫెయిల్యూర్ అవుతుందని అని తిట్టగలగాలి.
అలాగే మీరు మన గ్రహణం రోజు వెళ్ళి సమోసాలు బిర్యానీ తినాలి టీవీ ఛానల్లో కూర్చొని. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేస్తే షార్ట్లో మీకు మంచి పేరు వస్తుంది. మంచి పేరు అంటే మీరు పబ్లిసిటీ వస్తుంది మీకు. అట్లనే కృష్ణుడు ఉన్నాడా లేడా అనాలి, లేకపోతే రాముని తిట్టాలి, కృష్ణుని తిట్టాలి. అంటే ఎక్కడి నుండి హిందూ దేవుళ్ళను మాత్రమే తిట్టాలి. అంటే వేరే క్యాస్ట్ వేరే మతం వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, అది రివర్స్ అయిపోతుంది. మళ్ళీ మీరు వద్దు, మీకు ఏమంటారు అది పింఛన్లు ఉంటాయి కదా, ఆ పింఛన్లు వస్తాయి మీరు వాళ్ళ దగ్గరికి పోతే. ఆ రెండు మతాల దగ్గరికి పోవద్దు, ఓన్లీ హిందూ మతం మీదనే దాడి చేయాలి. దాడి చేస్తే మీకు మంచి పబ్లిసిటీ వస్తుంది, మీరు సెలబ్రిటీ అవుతారు. మీ నెత్తి మీద రూపాయి పెట్టి చారణ కమ్మినా ఎవ్వడు కొనడు. కానీ వాళ్ళని తిట్టడం వల్ల, హిందూ మతాన్ని తిట్టడం వల్ల మాత్రము మీకు పేరు వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే దానికి ఏదో పేరు పెట్టుకోవచ్చు. మీరు మీకు కింద సపోజ్ ఎల్లయ్య అని ఉత్తగా ఉంటుంది కదా, అప్పుడు ఎల్లయ్య అని కింద పెట్టుకొని రేషనలిస్టు, ఎథిస్టు, హ్యూమనిస్టు, సైకోయిస్టు, ఏదో మీ ఇష్టం వచ్చిన ఇష్టు పెట్టుకొని మీరు తిట్టే రైట్స్ పొందొచ్చు. ఎందుకంటే మీ సర్టిఫికేట్ని ఎవడు అడగడు, మీరు ఏం చదివిండ్రో ఎవడు అడగడు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం, మూర్ఖులతో మనకెందుకు, మన విషయానికి వద్దాం. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని నిలుపుకోవడం కూడా అంతే ముఖ్యం. అలాగే సెలబ్రిటీ స్టేటస్ను, నేను మాట్లాడేది జెన్యూన్ సెలబ్రిటీ స్టేటస్ను. జెన్యూన్ సెలబ్రిటీ స్టేటస్ అంటే ఒక హీరోయిన్, ఒక హీరో, ఒక యాంకరు, అది ఏదన్నా కావచ్చు. మంచి సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకోవడం ఎంత కష్టమో దాన్ని నిలుపుకోవడం ఇంకా కష్టం. బాలీవుడ్లో మీరు పెద్ద పెద్ద హీరోయిన్స్ని చూస్తారు కదా, చాలా పెద్ద పెద్ద heroines like PC Priyanka Chopra, Deepika Padukone, Aishwarya Rai, Sameera Reddy, Shilpa Shetty, Salman Khan, so Amitabh Bachchan, so పెద్ద పెద్ద హీరోస్ అండ్ హీరోయిన్స్, ఇండియాను ఒక ఊపు ఊపేటువంటి చాలా గొప్ప వ్యక్తులు. మీరు నమ్ముతారా, వాళ్ళు ప్రతిరోజు రాత్రి పడుకోవడానికి చాలా కష్టం పడతారు, నిద్ర పట్టక. ప్రతిరోజు మీరు బాలీవుడ్కు పోతున్నారు, టాలీవుడ్లో నాకు తెలిసినటువంటి హీరోయిన్స్, హీరోలు అంతెందుకు మామూలు అంటే మామూలు in the sense TV anchors, అంటే ఎంత స్ట్రెస్ ఉంటుంది అంటే సెలబ్రిటీస్కి చాలా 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 స్ట్రెస్ ఉంటుంది. ఒక టీవీ యాంకరింగ్ చేయాలంటే 10 లైట్లు ఉంటాయి. మనము జీవితంలో ప్రతి మనిషి అంటే తెలుగు వాళ్ళు ఎగ్జాంపుల్ అంటే నేను ఇండియా గురించి మాట్లాడను, తెలుగు వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో లైట్లను ఫేస్ చేసేది ఒకే ఒక సందర్భంలో, అది వివాహం సందర్భంలో. ఆ 10 నిమిషాల పాటు వీడియో వాడు మన ముందు లైట్లు పెడితేనే మనకు చిరాకు వస్తుంది. అలాంటిది కొన్ని జీవితాలు కొన్ని సంవత్సరాల పాటు ఒక్కొక్క యాంకర్ 20 ఏళ్ళు 30 ఏళ్ళు జీవితంలో లైట్ల ముందు నిలబడుతూ ఇరిటేషను, చెమట గారుతుంటుంది, ఏసీ ఉండదు, కూలర్ ఉండదు, అసలు మామూలు ఇరిటేషన్ కాదు. ఒకవైపు మనం సపోజ్ మనం ఇట్లా చెమట గారుతుంది అనుకుంటే స్పాంటినిటీ దెబ్బతింటుంది. అలాగే ఒకవైపు డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించి సమాజంలో స్టేటస్ మెయింటైన్ చేయాలి. ఒకవేళ స్టేటస్లో ఏమాత్రం తేడా వచ్చినా మళ్ళీ సమాజంలో వాల్యూ పోతుంది. అట్లనే హీరోయిన్స్ విషయానికి వస్తే ఉదయం 7 గంటలకు షాట్ రెడీ అంటే 7 గంటలకు పోయి అక్కడ ఉండాలి. ఉదయం 7 గంటలకు లొకేషన్ ఉండాలి, షూటింగ్ అయిపోయే వరకు 7 అవుతుంది. మళ్ళీ 7 గంటలకు ఇంటికి రావాలి, మళ్ళీ నెక్స్ట్ డే స్క్రిప్ట్ చూసుకోవాలి. సో ఎంత టెన్షన్ ఉంటుంది ఒక హీరోయిన్కి. అలాగే ఒక డైరెక్టర్కి, ఒక డైరెక్టర్ సినిమా తీసింది మనం చూస్తాం. ఆ డైరెక్టర్ అంతకు ముందు పడే కష్టం అంటే ఆ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నప్పుడు ఒక కష్టం, తర్వాత ప్రీ ప్రొడక్షన్ ముందు ఒక కష్టం, తర్వాత సినిమా అయిపోవాలి, సో పోస్ట్ ప్రొడక్షను. సో ఇవన్నీ ఒక సినిమా రిలీజ్ కావాలంటే ఒక డైరెక్టర్ ఒక సంవత్సరం నుండి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కష్టపడాలి. అంటే తన జీవితం మొత్తం దాని మీదనే బేస్ చేసుకుని నడుస్తుంది. సో అతను పడే మానసిక క్షోభ. అలాగే ఒక ప్రొడ్యూసర్ కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీసేటువంటి ప్రొడ్యూసర్, అలాగే ఒక ఆర్టిస్ట్, ఒక కమేడియను, సో తను సర్వైవ్ కాలేక జీవితంలో పడిపోతే తన పరిస్థితి ఏంటి? సో జీవితంలో చాలా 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 చాలామంది సెలబ్రిటీలు, 100కి 99 మంది సెలబ్రిటీలు విపరీతమైనటువంటి సమస్యల్లో ఉంటారు. మనం ఏమనుకుంటారంటే మనం అదేదో వాడు నక్కతోక తొక్కిండు, వాడు చాలా అదృష్టవంతుడు, వానంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడు అని మనకు మనం అనుకుంటాం. కానీ వాళ్లకున్నన్ని కష్టాలు ఎవరికీ ఉండవు. నిద్ర పట్టదు. సినిమా తీస్తే డైరెక్టర్ సినిమా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా తెలియదు, హీరో కానీ హీరోయిన్ కానీ. సపోజ్ సినిమా హిట్ కాలేదనుకో, హీరోయిన్ ఏమంటారు, ఐరన్ లెగ్ అంటారు. హిట్ అయితే గోల్డెన్ లెగ్ అంటారు. సో సినిమా ఫెయిల్యూర్ అయిందనుకోండి డైరెక్టర్ మీద వేస్తారు, సినిమా హిట్ అయిందనుకోండి హీరో మీద వేస్తారు. సో ఇవన్నీ కాంట్రవర్సీస్ ఒక డైరెక్టర్కు, ఒక ప్రొడ్యూసర్కు, ఒక హీరోకు, ఒక హీరోయిన్కు, ఒక రైటర్కు, అలాగే ఒక యాంకర్కు, ఒక సింగర్కు. సో చాలా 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 సమస్యలు. ఒక సెలబ్రిటీ కావాలంటే చాలా సమస్యలు, మామూలు సమస్యలు కాదు. సో ఒక సెలబ్రిటీ అయిన తర్వాత దాన్ని నిలుపుకోవాలంటే ఇంకా సమస్యలు. ఎందుకంటే 10 సినిమాలతో వచ్చిన పేరు ఒక సినిమాతో నాశనం అయిపోద్ది. సో మానసికంగా సెలబ్రిటీలందరూ కూడా మానసికంగా డిప్రెషన్లో ఉంటారు, చాలా కష్టపడతారు. మనకేం పోయింది, ఈ మధ్యన మీకు తెలుసు కొత్త ట్రెండు, అడ్డగోలుగా విపరీతంగా కింద ఆడ జియో ఉంది కాబట్టి కింద అమ్మనా బూతులు తిడుతూ ఉంటారు. అమ్మనా బూతులే.
యాంకర్లను కానీ, హీరోయిన్లను కానీ, హీరోలను కానీ, ఈవెన్ ఒక సీఎం కానీ, ఒక సీఎం అవ్వాలంటే ఎంత కష్టము, ఒక సీఎం కావాలంటే ఎంత, ఒక ఎమ్మెల్యే కావాలంటే ఎంత కష్టం, ఒక ఐఏఎస్ కావాలంటే ఎంత కష్టం, ఒక సిఐ కావాలంటే ఎంత కష్టం, ఒక ఎస్పీ కావాలంటే ఎంత కష్టం. ఇంక అమ్మ నా బూతులు తిడుతూ ఉంటారు కింద, కుక్కడికి వచ్చింది కదా అని చెప్పేసి జియో సిమ్ము సోషల్ మీడియాలో తిట్టేవాడు సోషల్ మీడియాలో తిడుతుంటాడు, యూట్యూబ్లో తిట్టేవాడు యూట్యూబ్లో తిడుతుంటాడు, ఫేస్బుక్లో తిట్టేవాడు ఫేస్బుక్లో తిడుతుంటాడు. వ్యక్తిగతంగా ఎవరికి ఎవరు సంబంధం లేదు, ఎవరికి ఎవరు సంబంధం లేదు. ఎందుకు నాకు అనిపించిందంటే నిన్న చాలా బాధ అనిపించింది. ఆలియా భట్ రిషి కపూర్ చనిపోతే ఆలియా భట్ విషయంలో ఆమె ఎవరికో photo video live video call చేసి చూపిస్తూ ఉంది జరుగుతున్నటువంటి తంతును, అంటే ఒక విషాదకరమైన సంఘటన. కానీ జనాలు ఆమెను అమ్మనాబూతులు తిట్టారు. ఏమని అంటే, నీకు ఫోన్ అవసరమా శ్మశానంలో, నీకు ఇప్పుడు ఫోన్ మాట్లాడడం అవసరమా అంటే, అసలు ఈ పిచ్చి వెధవలు, వీళ్ళకి సబ్జెక్ట్ ఉండదు, పని ఉండదు, ఒక యాంకర్ పడే కష్టం తెలియదు, ఒక జ్యోతిష్యుడు పడే కష్టం తెలియదు, ఒక హీరో పడే కష్టం తెలియదు, ఒక సీఎం పడే కష్టం తెలియదు. ఏమైనా పుక్కడుకు చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని అమ్మ నా బూతులు తిట్టడమే దానికి ఒక విచ్చలవిడిగా బూతులైతే. అరే మీరు చెబితే మీకు తెలుస్తుంది, మీరు దాంట్లో ఫీల్ అయితే మీకు తెలుసు. ఒక జ్యోతిష్కుడిగా నేను ఒక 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 ప్రిడిక్షన్ చెప్పాలంటే నా మీద ఎంత ప్రెషర్ ఉంటుందో తెలుసా మీకు? అంటే జరిగితే పర్వాలేదు, జరగకపోతే ఎంతోమంది విమర్శిస్తారు జరగలేదని. జరిగినప్పుడు ఒకడు కూడా వచ్చి వెన్ను తట్టడు, వేణుస్వామి గారు మీరు చెప్పారండి చాలా బాగుంది అని చెప్పి వెన్ను తట్టరు. అంటే నేను 100 చెప్తే భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం వల్ల 95 వరకు సక్సెస్ అవుతాయి, నా రేట్ అది, సక్సెస్ రేట్ అది. ఆ 5 కూడా ఐదింటిని పట్టుకొని నన్ను విమర్శిస్తారు. అట్లనే ఒక అమ్మాయి సినిమా చేసింది అంటే ఆ అమ్మాయికి ఏం తప్పు ఉంది, సినిమా చేస్తుంది హీరోయిన్గా వెళ్ళిపోతుంది, బట్ ఐరన్ లెగ్ అనే ముద్ర వేస్తారు, కింద అమ్మ నా బూతులు తిడతారు. ఆ ఇంటర్వ్యూ మొత్తం కూడా చూడరు, వాడు బొమ్మ చూడగానే తిడతారు. నాదంతే. అంటే ప్రతి ఒక్కళ్ళను ఇదంతా ఫేస్ చేస్తూ ఉన్నారు. నిన్న అమ్మాయి అసలు ఎంత కండిషన్, రిషి కపూర్ అనే వ్యక్తి చనిపోయినాడు, వాళ్ళ రిలేటివ్ కూతురు వరుస అయినటువంటి ఒక అమ్మాయి ఢిల్లీలో ఉంది. ఆ అమ్మాయికి ఈ అమ్మాయి జరుగుతున్నటువంటి అంత్యక్రియలను యూట్యూబ్ మన వీడియోలో చేసి చూపిస్తుంది, లైవ్ వీడియోలో. ఇంకా అమ్మాయిని అమ్మ నా బూతులు తిడతా ఉన్నారు. ఏమని అంటే, నీకు బుద్ధి లేదు, నీకు సిగ్గు లేదు, నువ్వు అసలు ఇప్పుడు అవసరమా నీ ఫోను, అరే ఎంత ఘోరం రా నాయన. అదే మీ అక్కకో మీ అమ్మకో మీ నాయనకో జరిగితే మీ జీవితాల పరిస్థితి ఏంది? సో ఎంత వరస్ట్గా దిగజారిపోయిందంటే సమాజము. పోనీ మనకేమైనా వ్యక్తిగతమైనటువంటి వ్యవహారం ఉందా అంటే లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు, రాహుల్ గాంధీని తిడతారు. రాహుల్ గాంధీకి మనకి ఏమైనా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నాయా? లేవు. లోకేష్ బాబు ఉన్నాడు, లోకేష్ బాబుని అమ్మనా బూతులు తిడతారు, ఆయన మాట్లాడితే తిడతారు. మరి ఆయనకు మనకేమన్నా అభిప్రాయ భేదాలు ఉన్నాయా? అంటే మీకేమన్నా ఆయన వ్యక్తిగతంగా మిమ్మల్ని తిట్టిండా? లేదు. మీకు ఎవ్వడికి ఎవ్వడు తెలియడు. మీ జీవితంలో కనీసం వాళ్ళను డైరెక్ట్గా కూడా చూడలేరు. మీ జీవితంలో ఈ విమర్శించే వాళ్ళ గురించి మాట్లాడుతాం, మీ జీవితంలో కనీసం డైరెక్ట్గా మీరు చచ్చే వరకు కూడా చూడలేరు వాళ్ళను. అంటే వాళ్ళ లెవెల్ అట్లాంటిది. కానీ మీరు ఎక్కడనో కూర్చొని, ఇంట్లో కూర్చొని మందు కొడుతూ లేకుంటే డిస్కషన్ చేసుకుంటూ సెల్ ఫోన్ తీసుకొని కింద తిట్టడం, అమ్మ నా బూతులు తిట్టడం, అమ్మాయిల్ని అబ్బాయిల్ని, అంటే సెలబ్రిటీస్ని. మీకు వ్యక్తిగతంగా ఎవరితోని మీకు అనుభవం ఉండదు. మీ ఒక్కసారి కూడా మీ జీవితంలో వాళ్ళని మీరు కలవలేరు. అంటే ఈ తిట్టడానికి పెట్టే ఇంట్రెస్ట్ మీరు బతకడానికి పెడితే కనీసం మంచి పేరని వస్తుంది, మీరు కూడా సెలబ్రిటీ అవుతారు. కానీ అట్లా కాదు, ఎంతసేపు తిట్టడానికే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అంటే నేను అనేది ఏంటంటే విమర్శకుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. సో సెలబ్రిటీస్ కావాలంటే చాలా కష్టపడాలి, ఉత్తగానే ఏం రాలేదు. చాలామంది కష్టపడి పైకి వచ్చినారు. నేను మాట్లాడేది ఒరిజినల్ జెన్యూన్ సెలబ్రిటీల గురించి, ఈ దిక్కుమాలిన విమర్శకుల గురించి కాదు. ఏది టీవీలో వచ్చి హిందూ మతాన్ని, హిందూ శాస్త్రాన్ని, హిందూ దేవుళ్ళను, లేకపోతే గ్రహణాల రోజు వచ్చి సమోసాలు తినే క్యాండిడేట్ల గురించి మాట్లాడట్లేదు. కష్టపడి పైకొచ్చి సమాజంలో పేరు తెచ్చుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాం. సో చాలా కష్టం, ఎంతో కష్టపడితే కానీ ఒక వ్యక్తి ఒక సెలబ్రిటీ స్టేటస్కు రాలేడు. చిరంజీవిని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ చిరంజీవి గారు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. ఇవాళ మనకు ఫ్లైట్స్ ఉన్నాయి, ఇవాళ చాలా ఈజీగా వెళ్ళగలుగుతాం. ఒకప్పుడు వాళ్ళు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు సినిమా తీసినప్పుడు తలకోన అడవుల్లో చాలా కష్టపడ్డారు. అట్లనే చిరంజీవి గారు ఇప్పుడు గోవాలో చాలా సాంగులు తీసినారు, స్టేట్ రౌడీ చాలా సాంగ్స్. అప్పుడు ఎలా వెళ్ళుంటారు బై రోడ్డు. సో ప్రతి మనిషి చాలా చాలా కష్టపడితేనే పైకి వస్తాడు. సో ఈ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడే కానీ మంచితనంగా సెలబ్రిటీ స్టేటస్ రావాలి, చెడుతనంగా కాదు. మంచితనంగా సెలబ్రిటీ స్టేటస్ రావాలి. అలాగే సెలబ్రిటీ స్టేటస్ను కాపాడుకోవడానికి జీవితాంతం కష్టపడాలి. మరియు డబ్బు కూడా అంతే, డబ్బు సంపాదించాలి, కసిగా డబ్బు సంపాదించాలి, దాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి డబ్బు సంపాదించిన తర్వాత సెలబ్రిటీ స్టేటస్ అయినా డబ్బు అయినా అది మన దగ్గర లేకపోతే ప్రపంచం మనల్ని వెలివేస్తుంది. అంటే అసలు మనం మనిషిలాగా చూడదు మనల్ని, అంటే డబ్బు లేకపోయినా స్టేటస్ లేకపోయినా. కాబట్టి స్టేటస్, డబ్బు, సెలబ్రిటీ స్టేటస్ అవ్వచ్చు, నార్మల్ స్టేటస్ అవ్వచ్చు, ఒకసారి మనం సంపాదించుకుంటే ఖచ్చితంగా చచ్చే వరకు మనతోనే ఉండాలి, గుర్తుంచుకోండి.
ఇంకా విమర్శకుల గురించి అంటారా, ఇందాక నేను చెప్పినా కదా విమర్శించే వారి గురించి చెప్పిన, అలాగే యువతల వైపు కూడా ఆలోచన చేసి సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో, యాంకర్లు, హీరోయిన్లు, హీరోలు, డైరెక్టర్లు ఎవరన్నా కావచ్చు, మీరు సెలబ్రిటీలు అయితే సమాజం తిట్టేటువంటి తిట్లకు, విమర్శించే విమర్శకులకు, విమర్శలకు మీరు లొంగకండి. విమర్శించుకొని వాళ్ళ చావు వాళ్ళే చేస్తారు. విమర్శలను పట్టించుకోకండి, ఎందుకంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు. 100% మనం ఏనుగులతో పోల్చుకొని వాళ్ళని కుక్కల్లాగే ట్రీట్ చేయాలి. కానీ జీవితంలో గుర్తుంచుకోండి, 1 నుండి 100వ మెట్టు అనుకుంటే, 100వ మెట్టు టాప్ అనుకుంటే, ఒకసారి మనం లైఫ్లో 70వ మెట్టు దగ్గరకు వచ్చినామంటే 70వ మెట్టు మీదే చనిపోవాలి తప్ప 69వ మెట్టు మీదకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దిగొద్దు. ఎక్కితే 71కి వెళ్ళాలి లేదా 80కి వెళ్ళాలి, కానీ 70 నుండి ఒక్క మెట్టు కూడా దిగకుండా బ్రతకడానికి కసిగా పనిచేయండి, కసిగా జీవించండి. అది సెలబ్రిటీస్ అయినా సరే, సామాన్యులైనా సరే, ఎవరైనా సరే. ప్రస్తుతం సమాజంలో ఉండేటువంటి పరిస్థితి. సో రాబోయే కాలం జూన్ తర్వాత ఆర్థిక మాంద్యం విపరీతంగా కమ్ముకోబోతుంది భారతదేశాన్ని. సో డబ్బుల పరంగా జాగ్రత్తగా ఉండండి, మంచి జీవితాన్ని ఎంజాయ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.